వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు మహేంద్ర గారు ఉన్నారు. వా- వారి దగ్గర మాట్లాడదాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏమంటే, మనకి ఆడుదాం ఆంధ్ర అనే ఒక పెద్ద అతిపెద్ద రాష్ట్రంలో అతిపెద్ద స్పోర్టింగ్ ఈవెంట్గా మనం జగన్ మన జగనన్న పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా అతిపెద్ద స్పోర్టింగ్ ఈవెంట్గా మనం జగనన్న పెట్టడం జరిగింది. ఈ ఒక ఆడుదాం ఆంధ్ర ఈ ఒక ప్రతి క్రీడాకారుడికి ఇది ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. దీంట్లో ఈ ఒక ఆడుదాం ఆంధ్రాలో ప్రతి ఒక క్రీడాకారుడికి ఒక state level, state international, national లెవెల్కి చేరడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. మరియు ఒక ఒకప్పుడు జగనన్న మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వేరే ఒక గతంలో రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఒక మనిషి ఏ అభివృద్ధి చేయలేదు. కానీ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధితో పాటు ఇలాంటి క్రీడాకారులు ప్రతి యూత్ కి ఒక మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక కార్యక్రమం, అతిపెద్ద కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు పెట్టడం జరిగింది. మరియు దీని ఒక ఆడుదాం ఆంధ్ర అనే బడ్జెట్ నూరు కోట్లు. ఈ ఒక ఆడుదాం ఆంధ్ర అనేది ఒక మంచి ప్రతి ఈ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామం గ్రామంలో వచ్చిన ప్రతి క్రీడాకారుడికి ఇది ఒక మంచి ఇది ఒక ఒక మంచి ముందర ప్రతి ఒక్కటి ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి వీలవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. మరియు ఇక్కడ చూసుకున్నట్లయితే కోవిడ్ తర్వాత మన జగనన్న ఎన్నో ప్రోగ్రాంలు పెట్టడం జరిగింది. అది గడప గడపకి మన ప్రభుత్వం, మరియు why A P needs Jagan, మరియు జగనన్న ఆరోగ్య సురక్ష, మరియు మరియు జగనన్న సురక్ష మరియు దీంతో పాటు ఈరోజు మన ఆడుదాం ఆంధ్ర అనేది పెట్టడం జరిగింది. ఇట్లా ఇలాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు మన జగనన్న పెట్టడం జరిగింది. అందుకే మనం ఎప్పుడు జగనన్నకి రుణపడి ఉండి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకుంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమాలు తీసుకొస్తారని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అలానే ఇక్కడున్న ప్రతి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. గ్రామంలో ఉండే క్రీడలు బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు కల్పించి ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి మన ముందర నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ ఈ ఆంధ్రాలో కూడా ఉండాలని చెప్పేసి ప్లేయర్స్ని తయారు చేసి వాళ్ళకి ఎంతో మంచి భవిష్యత్తు కల్పించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఇక్కడున్న ప్లేయర్స్ని, క్రీడాకారుల్ని ప్రతి ఒక్క ఏదో విధంగా వాళ్ళని ఆర్థిక కష్టాల్లో ఉండే వాళ్ళు కూడా ప్రతిభ వాళ్ళు క్రీడాకారులు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఆర్థిక సాయం కావాల్సి ఉంటుంది. అయినా అట్లా వాళ్ళకి కూడా ఆయన అండగా ఉండి ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా ప్రతి ఒక్కటి ఇచ్చి ముందుకు పంపించే కార్యక్రమం మన జగనన్న చేయడం జరిగింది. గతంలో కూడా చూసుకున్నట్లయితే ఈ ఆంధ్రప్రదేశ్లో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సీఎం కప్ నిర్వహించడం జరిగింది. మరియు క్రీడా సంబరాలు మరియు ఇంకా ఎన్నో ఇతర స్పోర్ట్స్ ఈవెంట్స్ పెట్టడం జరిగింది. అవన్నీ చూసుకొని ఈ అతిపెద్ద ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక ఆడుదాం ఆంధ్ర అనేది పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి సక్సెస్ఫుల్గా అయ్యి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో క్రీడా క్రీడా ఆటలు మన జగనన్న పెడతాడని మీ అందరికీ తెలియజేసుకొని మనం.